You, thank you. అమ్మా నమస్కారం. బాలశౌరి గారు పార్లమెంట్కి, అసెంబ్లీకి గ్లాసు సైకిల్. నా బ్రదర్ తప్పకుండా సపోర్ట్ చేయండి. Glass cycle. నమస్తే, పదండి పదండి. నమస్తే, thank you అమ్మా. నమస్తే అమ్మా, thank you అమ్మా, thank you. నడవండి కోటేశ్వరరావు, రండి రండి. సత్యనారాయణ గారు నమస్తే. ఆంజనేయులు కమాన్ అమ్మా నమస్తే, thank you. పదండి ముందుకి, యూత్ ఫాస్ట్ ఉండాలా. Thank you. ఏది ఇంకా ఏమ్మా? జై టీడీపీ, జై జనసేన. Thank you Baba. Gap వస్తుంది చూడు, ఆ గ్యాప్ ఫాస్ట్ మూవ్ అవ్వండి. ఏ ఆ వెహికల్ ముందు మూవ్ అవ్వండి. దండ తెచ్చారా? మీ ఆనవాయితీ మిస్ అవట్లా, కాకపోతే క్రేనే లేదు ఈసారి. గ్యాప్ వస్తుంది తొందరగా. జై తెలుగుదేశం, జై జనసేన. ఏ జాగ్రత్త బాబు, ఇంకా 20 రోజులు ఉంది ఎలక్షన్లు. మీరు అట్లా ఎక్కేసి అట్ట ఏమైనా తేడా వస్తే ఇబ్బంది వస్తుంది మాకు.
Thank you అమ్మా, thank you. ఈ దండ పక్క తీసేయి, ఇటు తీసేయి, లెఫ్ట్ తీసేయి అమ్మా. జాగ్రత్త దిగండి. ఏ ఆ ప్లేట్ పట్టుకుని ఎవరన్నా, ఆ ప్లేట్ పట్టుకుని నువ్వు అమ్మా, నువ్వు జాగ్రత్త దిగమ్మా, జాగ్రత్త. నువ్వు అయ్యే దిగని. ఒకటి దుర్గాని ఇప్పుడు 3 సార్లు వేసాడు మొన్న. నీ ప్లాన్ చేస్తా. దా దిగండి తమ్ముడు,
అన్న బొండాలు ఇస్తున్నారు చూడన్న.
పదండి పదండి. దా మంగ, దా కొంచెం సైడ్ ఇస్తే.
సెకండ్ అన్న రవీంద్ర అన్న రైట్ సైడ్ చూడు తమ్ముడు, బొండాలు కొట్టు.
ఓకే మూవ్ అవ్వండి, మూవ్ అవ్వండి. ఇదో గ్యాప్ రానివ్వకండి. ఏమ్మా నమస్కారం, thank you. నమస్తే అమ్మా, thank you. మాస్కులు పెట్టేశారు. జై టీడీపీ, జై జనసేన. ఏమ్మా thank you, thank you. Anand గారు, కార్పొరేటర్ ఆనంద్ గారు అండి, నమస్తే. దా రండి రండి లాల్ గారు. మూవ్ మూవ్ నడవాలి.
వరకు నిద్రపోదామా? నిద్రపోతారా? మే 13 వరకు ఆకలి లేదు, దప్పిక లేదు. రైట్, నడవండి. ఏ బాక్స్ తిరిగిపోతేమో. ఏ బాక్స్. మా నమస్కారం. Thank you, thank you. నడవాలి. కూర్చోండి, అది వాళ్ళు దింపేసి కూర్చోండి అక్కడ. ఇదిగో రామకృష్ణ గారి ప్లేస్ ఇవ్వండి ఫ్రంట్లో. ఏంటి రాము గారు అప్పుడు అలిసిపోయారా?
రామకృష్ణ గారిని కూర్చోబెట్టు, అక్కడ ముందు కూర్చోబెట్టు, కూర్చోబెట్టాలా రాము?
ఇక డ్రైవర్కి ఏం కనపడదు, డ్రైవర్ ఇక గాల్లో తోలాలి ఇక. తాగేప్పుడే. నమస్తే అమ్మా, thank you. నమస్తే అమ్మా, ఆశీర్వదించండి. Thank you. ఏ వెళ్ళనండి. బాక్స్ ఇరిగిపోద్దామా? నడవాలి ఫ్రంట్.
బాబా క్రాకర్స్ పక్కకు పెట్టండి, పక్క బిల్డింగ్ల మీద కానీ ఏదైనా పెట్టండి, రోడ్డు మీద పెట్టద్దు, ట్రాఫిక్ అయిపోతుంది. ఎవరాళ్ళు క్రాకర్స్ చూసేవాళ్ళు ఒకసారి మెసేజ్ ఇవ్వండి. ఆ షార్ట్స్ అన్ని పక్కకు పెట్టండి, లేకపోతే పక్క బిల్డింగ్ల మీద పెట్టండి. ఆ షార్ట్ దాదాపు పావు గంట పడుతుంది, అది ఆ పావు గంట అయిపోతుంది.
అందరికీ బంధువురా కొల్లు రవీంద్రన్న, మచిలీపట్నం వెలుగుర కొల్లు రవీంద్రన్న, నిలువెత్తున మంచితనం కొల్లు రవీంద్రన్న.
ఆ ఫ్రెండ్ ఎవరున్నారు అక్కడ? సలీం, నమస్తే నమస్తే. బందరు మోత, పదండి. జాగ్రత్త జాగ్రత్త నువ్వు. నమస్తే. నడవాలి బాబా, షార్ట్ లాపించండి. మచిలీపట్నాన్ని స్వచ్ఛమైన గాలి పీల్చుకోకుండా చేసినటువంటి వ్యక్తులకి బుద్ధి చెప్పే రోజు వచ్చేసింది. రండి బయటికి, మాతో నడవండి. మీకు నిజమైన స్వాతంత్రం అంటే ఎలా ఉంటుందో చూపిస్తాం. పదండి, మూవ్. బాబా కారు పక్క పెట్టి ప్లీజ్, కారు పక్క పెట్టేసేయండి, కారు పక్క పెట్టేయండి. కారు అసలు పెట్టదు, ర్యాలీలో కారు వద్దు అసలు. పక్కన లేడీస్ ఉన్నారు, జనాలు ఉన్నారు, మీరు ఎలా వేసుకొస్తారు కారు అది? దిగండి, దిగి నడవండి. అమ్మా నమస్కారం, thank you. Car పక్క పెట్టుకో. ఏమ్మా, జై తెలుగుదేశం, జై జనసేన. ఏ రివర్స్ ఎందుకు వెళ్దాం?
ఏ చేయి కాలుతుంది, వదిలే తమ్ముడు. ఎందుకు వద్దు, చేయి కాలుతుంది. కాదట్రా, చేయి కాలుతుంది. నాగబాబు ప్లేట్లో పెట్టుకోమను, కాలుతుందమ్మా, జనమే పడుతుంది, జాగ్రత్త
ఎందరికో బీమా కల్పించినావులే, తుఫానులే వస్తే తోడుగా నిలిచావే, బెస్త జాతి పస్తులకు మెతుకువైనవే, కృష్ణా యూనివర్సిటీ రూపునిస్తివే, మెడికల్ కాలేజ్ కూడా తీసుకొస్తివే, విద్యార్థుల భవిష్యత్తుకు బలం నీవులే, బందరు బీచంత కొత్త వెలుగు నిండలే, ఓటుకు మారు పేరు రవీంద్రన్నలే, ప్రతి చోట నీ సేవలు శాశ్వతంగా నిలిచలే.
అమ్మా, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. ఏ దిగ, జాగ్రత్త నా బాబు, కింద దిగి పట్టుకో నువ్వు. నడవాలి, ట్రాఫిక్ అంతా జామ్ అయిపోతుంది. 12 అయిపోయింది ఇక్కడ.
అభివృద్ధిని ప్రతి ఇంటికి అందించిన రవీంద్రన్న విజయం నీ వాకిట నిలిచలే, ఆడపడుచులందరి అండ నీకు ఉందిలే.
నడవండి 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 నడవండి. ఏ జెండాది, జెండాతి తమ్ముడు, జెండాతి, జెండా పక్కది, జెండా పక్కది. ఏమా, జై తెలుగుదేశం, జై జనసేన. ఎక్కడా కొరియర్ సీను గారు ఎక్కడా? నడవండి నడవండి ముందు ఫాస్ట్గా నడవాలి బాబు, కొద్దిగా ముందుకి. మహేష్ గారు కొద్దిగా క్లియర్ చేయించండి, ఫ్రంట్లో వెహికల్ మూవ్ అవడానికి క్లియర్ చేయించండి. తమ్ముడు ఏ స్వామి కొద్దిగా వెహికల్ మూవ్ అవడానికి పక్క జరగండి. ఎవరు ఎవరు నువ్వు పక్క పద, నువ్వు పక్క జరపండి, వెహికల్ నడవనండి.
జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై నరేంద్ర మోడీ, జై జై పవన్, బాబు బాబు.